శ్రీకృష్ణ స్వామి అలాగే ఆ శమంతగముని కూడా కృష్ణ కృష్ణస్వామి వారికి శుభం కలిగింది శ్రీ సమర్పయామి नमो वृदुपदये नमस्ते अस्तु लम्बोदराय एकदन्ताय विघ्नविनाशिने सुरसुताय श्रीवरदमूर्तये नमो नमः लम्बोदरश्च विघ्नराजोगणाधिपः तु मगे दर्गनाध्यक्षः फालचन् మహారాజీాధి ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయా యజమాన్యాయమానస్ పుణుణోల్జయ రస్తు క్షిప్రమే నిర్మాణ సిద్ధిరస్తు అతివృష్టి నివారణ సిద్ధిరస్తు రాష్ట్రేణివృష్టి నివరణ సిద్ధిరస్వృష్టిరస్వత్రు పీడా ద్వారా రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయ సిద్ధిరస్తు రాష్ట్ర శాంతి సుస్థిరత జయతి పరిపాలనాద్ధిరస్వద్రవనాశనాస్మానెవ్యా అనంత అనంత భోగో అస్ వర్షే వర్షే ప్రయుక్పరసిద్ధి వినాయక దేవత అనుగ్రహ ప్రసాద ఫల సిద్ధిరస్ శాంతి సుస్థిరత సిద్ధిరస్తు రాష్ట్రశాంతిరతరి సిద్ధిరస్ మనోవాంఛాఫలసిద్ధిరస్ క్షిప్రమేవ్రేణ అనావృష్ినివరణ సిద్ధిద్వారా సిద్ధిరస్తు శాంతిష్ఠిరతిరస్ మనోవాంఛాఫలసిద్ధిరస్